ఇక్కడికి విచ్చేసిన కళాకారులకు, కళా పోషకులకు మరియు ప్రేక్షకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
సినీ ప్రముఖులు మరి అలాగే మహారథులు మరి పుష్పగిరి వివేకానంద సార్ సార్ ముందుకు రండి సార్ మీరు.
ఇగో అదే స్క్రీన్ తీసేది వెనకాల వేరేది పెట్టు. ఆ.
అదే అండి బ్యాక్గ్రౌండ్ సార్ ఒక్కసారి బాయ్.
సార్.
శ్రీ పాకా సురేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరియు కార్పొరేటర్ బసవరాజన్న గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మరియు కార్పొరేటర్ త్యాగరాజన్న గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడికి విచ్చేసిన నృత్య కళాకారులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఉగాది పురస్కారం. క్షమించాలి, కార్పొరేటర్ మల్లన్న గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మరియు నా మిత్రుడు, సోదరుడు, మా నాన్న స్నేహితుడు, ఒక కళాకారుని బిడ్డ గుంటి నాగేంద్ర యువజన విభాగం నగరాధ్యక్షులు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కార్పొరేటర్ షఫీ గారు ఉంటే వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఎస్సీ అధ్యక్షులు వెంకటేశ్వర గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. జ్యోతి ప్రజ్వలన అయిపోయిన వెంటనే బహుమతి అవార్డు ప్రదానోత్సవం ఉంటుంది. మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎస్పీ అంజద్ బాషా గారిని వేదిక నిర్మాణానికి సభాధ్యక్షులైనటువంటి శ్రీ పుష్పగిరి విద్యా సంస్థల అధినేత వివేకానంద రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఏపీఎస్సీ ఆర్టీసీ మాజీ జోనల్ చైర్మన్ ఎడ్ఎం వెంకట సుబ్బారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరియు
నవ్య కళానికేతన్ ద్వారా ఉత్సాహవంతులైన నటులను చేరదీసి ఉత్తమ దర్శకుడుగా పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. రంగస్థలం మీదనే కాక దేశ ప్రగతి పదం తొక్కింది, వెట్టి చాకిరీ చచ్చిపో, నీర బస్ స్టాప్, కృషితో నాస్తి దుర్భిక్షం అని.
కామెడీ చేయడంలో కింగ్ దిట్ట చీమల పుట్ట. ఆయన మరి ఆంధ్ర భాషలు అయితేనే ఉంది, రాయలసీమ భాషలు అయితే ఉంది, తెలంగాణ భాషలు అయితే ఉంది, అన్ని భాషల్లో అలరించినటువంటి చీమల పుట్టే. ఎందుకంటే నవ్వడంలో మొదలు పెడితే ఆపేవాళ్ళు లేరండి, అది చీమల పుట్టతో సమానమే. అటువంటిది చేశారండి. పాపం దానివల్ల ఆయనకి ఎక్కువ మాట్లాడే సమయం కూడా లేని వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ గారు. మరి గౌరవమైనటువంటి సార్ గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఒక్కొక్కరి పేర్లు చెప్తే టైం అయిపోతుంది, టైం ఉంది కాబట్టి ఎక్స్ డిప్యూటీ సీఎం గారికి, అలాగే ఆర్టీసీ గారికి, అంత పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు చాలా మంచి రోజు. నేను ఇక్కడికి వచ్చే అవకాశాన్ని కల్పించిన సాయిబాబాకి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే శిలా లాంటి మంచి గొప్ప నటుడు, మహానటుడు, ఒక నాటకాలు వేయటమే కాకుండా ప్రజల్ని ఉత్తేజపరిచేటువంటి మహానుభావుడు యాభై సంవత్సరాల నిత్య కళానికేతన్ నవ్య నవ్య కళానికేతన్ సంస్థ పుట్టించి యాభై సంవత్సరాల సందర్భంగా ఇక్కడ డ్యాన్స్ కార్యక్రమాలు కానీ పిల్లల్ని అంటే యాభై సంవత్సరాలు కూడా నాన్నగారు స్థాపించిన నవ్య కళానికేతన్ని ఇంకా బతికిస్తున్నటువంటి ఆ సాయిబాబా ఏంటి సాయిబాబా గారికి నిజంగా నేను సభాముఖంగా ధన్యవాదాలు సమర్పిస్తున్నాను. ఎందుకనంటే ఈ రోజుల్లో తండ్రి ఏం సంపాదించాడో ఆ ఆస్తి మనం ఎలా పంచుకుందాము అనే ప్రయత్నాలు చేసేటటువంటి ఈ రోజుల్లో తండ్రిని గుర్తుపెట్టుకుని ఒక మహానటుడిని, అతని తండ్రి కావచ్చు కానీ మనకి చాలా గొప్ప వ్యక్తి, మహానటుడిని గుర్తుపెట్టుకుని ఆయన జ్ఞాపకాల్ని ఇప్పుడు మనందరం వినవించుకుని, అంతేకాకుండా ఆ సందర్భంగా ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు ప్రదర్శింపబడటం అది నిజంగా చాలా గొప్ప విషయం. సో అందుకని నేనేం చేశానంటే, అబ్బా ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ విడిపోయింది కాబట్టి మన దగ్గర చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు. అందుకని నేను సి మామూలుగా సినిమా యాక్టర్లు అంటారు, సినిమా యాక్టర్లు అంటారు కదా, అందుకని సినిమా యాక్టర్ల అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి ప్రతి జిల్లాను నేను కవర్ చేస్తూ వచ్చాను. ఇప్పుడు ఈ జిల్లాకి ఈరోజు మన శిలార్ గారి అబ్బాయి సాయిబాబా దాన్ని కరెక్ట్ అని అతన్ని కను అతని ముందే టూ మంత్స్ బ్యాక్ నేను మాట్లాడి నేను ఆ నరేంద్ర రెడ్డి గారి స్కూల్ ఫంక్షన్కి వచ్చి అన్నప్పుడు కలిశాడు ఆయన. ఆయన కళాకారులకి వాళ్ళ ఫాదర్ ఎలా చేశాడో అలాగే ఆయన కూడా చేయగలనేటువంటి నమ్మకం నాకు ఉండి ఈరోజు ఆడిషన్స్ పెట్టాము. అంటే అందరినీ ఇక్కడ చాలామంది కడపలో చాలామంది కళాకారులు ఉన్నారు, రైటర్స్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు. కనుక వాళ్ళందరికీ అవకాశాలు కల్పించాలని, తర్వాత వాళ్ళకి యోగక్షేమాలు అంటే సంక్షేమం, ఆర్టిస్టులకి సంక్షేమాన్ని మనం కుదర్చాలని. అంటే మా దగ్గర డబ్బు ఏమీ లేదు, అయినా సరే మేము అందరి పెద్దల సహాయ సహకారాలతోటి మేము అందరికీ ఆర్టిస్టులు అందరికీ ఈ కడపలో ఉన్న ఆర్టిస్టులు కూడా వృద్ధిలో తీసుకురావాలని, వారికి కూడా గుర్తింపు తీసుకురావాలని, అంటే స్టేట్ మొత్తం ప్రతి జిల్లా వాళ్ళు ఆర్టిస్ట్ చేయాలని మేము సంకల్పించి ఆ సంకల్పానికి తోడ్పడుతున్నటువంటి సాయిబాబా గారికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ దయచేసి క్షమించండి. ఎందుకంటే మధ్యాహ్నం రెండు గంటల వరకు మేము అక్కడ ఆడిషన్ చేసాము. తర్వాత వచ్చే ఇలాగ ఈ కార్యక్రమం ఉంది కాబట్టి నాకు మార్నింగ్ సిక్స్ ఓ క్లాకే షూటింగ్ ఉంది. ఇక్కడ నుంచి ఫ్లైట్ లేదు, రేపు మధ్యాహ్నం వరకు లేదు, అందుకని ట్రైన్ బుక్ చేసుకున్నాను. దయచేసి ఇంకొకసారి వచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. నన్ను క్షమించండి, త్వరగా వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమించండి. Thank you, thank you very much.
Kalaniketan సంస్థ నుండి ఒక చిరు సత్కారాన్ని మన ముఖ్య అతిథుల చేతుల మీదుగా చిన్న ఏవిని ప్రారంభిస్తున్నాం, తిలకించవలసిందిగా కోరుతున్నాం.
మా ముఖ్యమైనటువంటి ప్రజా సేవకులు, అందరికీ పెద్దలకు సుపరిచితులు గౌరవనీయులు అంజద్ బాషా గారికి, ప్రముఖ నటులు, తెలుగు పిక్చర్కి అంకితమైనటువంటి గౌతమ్ రాజు గారికి, వేదిక మీద ఉన్న మిగతా పెద్దలందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ, శిలార్ గారి జ్ఞాపకార్థం చేస్తున్నటువంటి ఈ ఉగాది పురస్కార ఉత్సవాలు ఎంతో ఘనంగా పొద్దున్న నుంచి నిర్వహిస్తున్నారని తెలియజేశారు. నేను ప్రతి సంవత్సరం కూడా వీరికి ఆర్థిక సహాయం అందించడమే కాకుండా ప్రోత్సాహాన్ని ఇస్తూ కళాకారుడిగా శిలార్ గారు బ్రతికి ఉన్నప్పుడు ఆయన రాసినటువంటి రెండు డ్రామాలు, ఒకటి విలేకరి, రెండోది బిచ్చగాడు. ఈ రెండు డ్రామాలు నేను హీరోగా, విలేకరిలో హీరోగా, బిచ్చగాడు పోర్షన్లో బిచ్చగాడుగా నేను కళాక్షేత్రంలో వేయడం జరిగింది. అప్పుడు ఒక్కొక్క డ్రామా వచ్చి టూ అండ్ హాఫ్ అవర్స్ నుంచి ఫోర్ అవర్స్ ఉండింది ఆ డ్రామాలు. ప్రేక్షక మహాశయులు అప్పటి కాలంలో, నేను చెప్పేది పదేళ్ల కిందట, ఒంటి గంట వరకు కూడా డ్రామాలు చూసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు సెల్ ఫోన్ ఉంటే అమ్మ నాన్న కూడా మర్చిపోయే పిల్లలు పుట్టారు. కాబట్టి కళారంగాన్ని పోషించాలి అంటే కళాకారుల్ని ముందర కాపాడాలి. వాళ్ళకి కావాల్సింది ఆర్థిక సహాయం. ఉద్యమాలు చేసినటువంటి అప్పుడు ఆంధ్ర తెలంగాణ ఉద్యమాలు వచ్చినప్పుడు ఎంతమంది కవులు ఎన్నో పద్యాలు రాసి ఉద్యమాన్ని
మేధ, శ్రీనిజ, భవ్యశ్రీ.
దాదా దాదా జర పిచ్చయ్యా.
అలాగే next Riya from Tirupati, Shanti Chaitanya, come on the dais.
Sir ready.
Okay
Okay, ready ready sir. కెమెరాలు నీకు. Ready sir, ready sir, ready ready sir, ready ready.
Yashwitha, Ritvika, Yashwitha, Ritvika ఇద్దరు.
Okay, ready sir. Sir ready.
Sir అర్థం చేసుకుంటారని మరి, ఎందుకంటే సార్ గారికి ట్రైన్ టైం వలన అందుకు గబగబా అవార్డు వస్తుంది తప్ప ఏం లేదండి. నెక్స్ట్ మేడం గారు అందరు ఉన్నారు, పిలిచారు పిలిచారు.
Sahasra, please come to the dais అండి.
నెక్స్ట్ మొబైల్ నెంబర్ చూడండి, ఇక్కడ లిస్ట్ ఇచ్చినాడు మొబైల్ నెంబర్.
Sir ready ready.
ప్రీతి, హన్విత, మితుల్య, హిందూ, Varnavi, Tanvi, ఈ చిన్నారులు కూడా ప్లీజ్ స్టేజ్ దగ్గరకు విచ్చేయాలండి.
Sir ready sir, ready ready.
Please come to the dais. Tanvi, Sindhu,
Sir ready ready.
ఫ్రంట్కి వెళ్ళాలమ్మా.
Sir ready. Sir sir one second sir, ready sir.
అలాగే మరి స్పందన డాన్స్ మిగిలినారు ఎవరైనా ఉంటే డాన్స్ చేయడానికి. సాయి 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 వస్తాను సార్. Okay sir.
Okay sir.
Sir right sir, ready ready.
అన్న నిలబడనా, నిలబడు సాయన్న నిలబడు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీ నవ్య కళానికేతన్ శిలారు గారు స్థాపించిన సంస్థ యాభైవ సంవత్సరం యొక్క దినోత్సవం చేసుకుంటున్నాం. యాభైవ సంవత్సరం పండుగ చేసుకుంటున్నాం. ఎందుకనంటే మహానటుడు ఆయన స్థాపించిన ఈ సంస్థలో ఎంతోమంది నటులు, అలా కాకుండా ఆయన నాటకాలు వేయటమే కాకుండా ప్రజల్ని ప్రేరేపించేటటువంటి నాటకాలు వేసి ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు, ఎన్నో అవార్డులు సంపాదించుకున్న ఆయన ఎంతోమంది ఆర్టిస్టులను ఆయన తీర్చిదిద్దారు ఇక్కడ. అటువంటి సలార్ గారి ఆ యాభైవ సంవత్సరం ఆ సంస్థ పెట్టిన తర్వాత యాభై సంవత్సరాలు జరుపుకునే ఈ పండగ రోజు నన్ను సాయిబాబా వాళ్ళ అబ్బాయి సాయిబాబా నన్ను పిలవటం, నేను ఇక్కడ హాజరవటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే అంత గొప్ప నటీనటుడు, అంత గొప్ప నటులు, అంత గొప్ప మనిషి ఆయన యొక్క ఆయన సంస్థకి నేను ఈరోజు రావడం అంటే నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. సో అలాగే ఇక్కడ ఉన్న గడపలో చాలామంది కళాకారులు ఉన్నారు. ఆ కళాకారులు అందరూ కూడా అభివృద్ధి చెందాలని ఆ బాధ్యత మేము మన సాయి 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 కుమార్ గారికి పెట్టాం. సాయి కుమార్ సాయిబాబా గారికి పెట్టాం. ఎందుకంటే సాయి కుమార్ అంటే ఈయన ఏ పనైనా చాలా పద్ధతిలో క్షుణ్ణంగా చేయగలుగుతాడు. వీళ్ళ నాన్నగారు ఎలాగా ఆర్టిస్టుని తీర్చిదిద్దారో అలాగే సాయిబాబా కూడా ఆర్టిస్టుని ఇక్కడ కడపలో ఉన్న ఆర్టిస్టులు అందరికీ వాళ్ళ యొక్క సంక్షేమం గురించి కానీ వాళ్ళ యొక్క అభీష్టము సిద్ధించేటట్టుగా కూడా ఈయన హెల్ప్ చేస్తాడు. దానికి నేను పూర్తి సహాయ సహకారం చేస్తానని చెప్పి ఇది పెట్టాం. మేము ఇప్పుడు ఆ సినిమా యాక్టర్ల అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని స్థాపించాం. ఈ జిల్లా వైజ్ మేము అంతా ఆర్గనైజ్ చేస్తాం. ఈ జిల్లాకి ప్రెసిడెంట్గా మన సాయి సాయి సాయిబాబా గారు ఉన్నారు. సో మీరు ఇప్పుడు చాలామంది కొంతమంది ఆడియన్స్కి రాలేకపోయారు, కానీ ఈయన సంప్రదించి చాలామంది కూడా ఆర్టిస్టులు అందరూ ఉంటే వాళ్ళ క్షేమం కోసం కానీ వాళ్ళ వాళ్ళ అభివృద్ధి కోసం పాటుపడతామని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you, thank you very much.